జై భారత్ గత 25 ఏళ్లకు పైగా భారతదేశంలో దేశ సమైక్యత సమగ్రత కోసం, మత సామరస్యం కోసం, హిందూ ముస్లిం ఐక్యత కోసం Jai Bharat association for integrity harmony అని చెప్పి జై హో అనేటువంటి సంస్థని నెలకొల్పింది. ఇది దాదాపు 14 రాష్ట్రాల్లో హిందూ ముస్లిం ఐక్యత గురించి పనిచేస్తూ ఉంది. ఈ భారతదేశం మనం సమైక్యంగా ఉండాలంటే ఈ ఐక్యత అవసరం అనేటువంటిది జాతీయ నాయకులకు ఉన్నటువంటి స్ఫూర్తి, వాళ్ళ ఆదర్శాలు ఈరోజు మృగ్యమైపోయినాయి. ఈరోజు రాజకీయంగా ఏ మతాన్ని ఎలా రెచ్చగొట్టితే మనకు ఓట్లు పడతాయి, అల్టిమేట్గా మనం రాజ్యాధికారంలోకి రావడానికి ఏం చేయాలి, ఎలక్షన్లో గెలవడానికి ఏం చేయాలని చెప్పి ఈరోజు దేశంలో మళ్ళా 1947లో వచ్చినటువంటి ద్విజాతి సిద్ధాంతాన్ని దానికి ప్రాణాలు పెట్టి దాన్ని ఊపిరిలూది మళ్ళా దేశం మీదకి వదిలి దేశంలో ఉన్మాదం, విద్వేషం రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇది అన్యాయం, దారుణం అని చెప్పి జయభారత సంస్థ హిందూ ముస్లిం యూనిటీ గురించి పనిచేస్తూ ఉంది. మతాలు ఏవైనా భారతదేశ ఫిలాసఫీ ఒక్కటే, అన్ని దారులు కూడా దైవాన్ని చేరుకునేటువంటివి. మీరు అల్లా అని పిలిచినా, రామ్ అని పిలిచినా, జీసస్ అని పిలిచినా, మరి ఏ పేరుతో పిలిచినా ఆయనకు గల పేర్లన్నీ మనోహరమైనటువంటివి. దేవుడికి గల పేర్లన్నీ కూడా గొప్పవే. ఏ పేరుతో పిలిచినా దేవుడు పలుకుతాడు, ఏ మార్గంలో వెళ్ళినా నువ్వు దైవాన్ని చేరుకుంటావు అనేటువంటి ఫిలాసఫీ అత్యంత డెమోక్రసీ కంట్రీ లౌకిక భారతదేశంలో ఈరోజు మతోన్మాదం అనేటువంటిది పెచ్చిరిల్లిపోవడం, మత ఉన్మాదం అనేటువంటిది మనకు విలయతాండవం చేస్తున్నటువంటి ఈ రోజుల్లో మతం పేరు మీద కొట్లాడుకోము, ఎట్టి విభేదాలను రానివ్వము, ఈ భారతదేశంలో అంతా సోదరులాగా కలిసిమెలిసి ఉంటామనేటువంటిది మహాత్మా గాంధీ వందేళ్ల క్రితం చేయించినటువంటి ప్రతిజ్ఞని ఇవాళ జయభారత్ గ్రామ గ్రామాన్ని వాడవాడలా తీసుకెళ్తా ఉంది. ఈరోజు నిన్న మొన్న చుట్టుపక్కల జరుగుతున్నటువంటి ఈ హిందూ ముస్లిం సమైక్యత సమావేశాల్ని.